టాప్ తెలుగు న్యూస్ కడప జిల్లా ఎస్పీని కలిసిన వివేకా హత్య నిందితుడు యాదవ్ ఇటీవల విడుదలైన హత్య సినిమాపై ఎస్పీకి ఫిర్యాదు చేసిన సునీల్ యాదవ్ హత్య సినిమాలో నా గురించి నా తల్లి గురించి వక్రీకరించి తీశారని ఫిర్యాదు చేసిన సునీల్ యాదవ్ వివేకాను ను చంపేంది నలుగురియాన్ని సినిమాలో చూపించారని నా తల్లి గురించి అసభ్యంగా తీశారు నాకు ప్రాణహాని ఉందని భద్రత కల్పించాలని ఎస్పీని కోరగా గత ప్రభుత్వానికి చెందిన వారే ఈ సినిమా తీశారని గత ప్రభుత్వ పెద్దల నుంచి ప్రాణహాని ఉందని వివేక హత్య కేసులో నాకు తెలిసిన విషయాలు జిల్లా ఎస్పీని చెప్పానని భద్రత కల్పించాలని కోరగా నిందితులలో ఉన్నారు బయటి వాళ్ళు ఉన్నారా కొంతమంది మాట వినలేదని ఇబ్బంది పెడుతున్నారని న్యాయస్థానం పారిధిలో ఉన్న కేసు హత్య జైల్లో బెదిరించిన వారి పేర్లు ఎస్పీకి తెలిపానని మీడియా సమావేశంలో తెలిపారు Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

సార్ని ఎస్పీ సార్ని కలవడానికి వచ్చాను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను హత్య అనే సినిమా మూవీ ఉంది కదా దానిపైన నాలో నా నా పైన కానీ నా తల్లి పైన కానీ వేరే వాళ్ళకి కావాల్సిన విధంగా ఒకరికి కొన్ని పార్టీ అయితే ఒక పార్టీ ఉంది ప్రత్యక్షంగా పేరు చెప్పదలుచుకోలేదు సార్ గారికి సార్ గారి దృష్టిలో పెట్టాను ఎస్పీ గారి దృష్టిలో పెట్టాను ఆ సినిమా వెంటనే నిలిపియాలని చెప్పేసి చేసింది నలుగురే చేసింది నలుగురు చేసింది నలుగురైనప్పుడు అది నిజమైనప్పుడు ఎనిమిది మంది అని కూడా చెప్పుకొని రాసుకోవచ్చు కదా వాట్సాప్ గ్రూపులు అయితేనేమి ఫేస్బుక్ ఫేస్బుక్లో అయితేనే దేంట్లో అయినా కూడా వాళ్ళు చేసిందలు కూడా అని చెప్పి ఈ విధంగా మమ్మల్ని చేస్తే సొసైటీలో ఈ మార్కెట్లో ఎట్ట తిరగాలి మేము ఆల్రెడీగా ముప్పై తొమ్మిది నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ విధంగా నరకం అనిపిస్తుంటే మళ్ళీ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హత్య అనే సినిమా చిత్రీకరించారు ఈ మధ్య కాలంలో నేను చెప్పాను దీని కేసు గురించి నాకు తెలిసిన విషయాలు పంచుకోవడానికి పంచి ఆల్రెడీ సార్కి చెప్పాను దాన్ని సార్ దృష్టిలో పెట్టాను సార్ దాన్ని రెఫర్ చేసి అట్లనే ప్రాణాన్ ఉంది రక్షణ కల్పించండి సార్ అని సార్ని కోరాను సార్ చూస్తాను అన్నారు దాన్ని రెఫర్ చేస్తాను అన్నారు సెక్యూరిటీ కావాలని అడిగాను అడిగాను ఏమీ లేదు ఇంటి దగ్గర పికెట్ అరేంజ్ చేస్తారు సార్ రెండు రోజులు అయింది తెలిసిన విషయాల వరకు చెప్పడం అప్రూవల్ అంటే ఇంక నేనేం చేయలేను అంటే అందరి మధ్య నేను సైలెంట్ కూర్చోలే కదా బయటకు వచ్చి నా ఫైట్ నేను లీగల్ ఫైట్ నేను చేసుకుంటున్నా వాళ్ళు కొంతమంది వ్యక్తులకు నచ్చలేదు ఆ వ్యక్తుల పేర్లు సార్కి చెప్పాను సార్ గారి దృష్టిలో పెట్టానుభుత్వం చెప్పినేరు ఉన్నారు బయట వ్యక్తులు ఉన్నారు కొంతమంది వ్యక్తులు ఉన్నారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి సార్ గారు దృష్టిలో పెట్టాను వాళ్ళు ఉండొచ్చు వీళ్ళైతే కాదు జైలుకెళ్ళొచ్చిన గత ప్రభుత్వం నేనేం చెప్పలేదు కొంతమంది వ్యక్తులు వాళ్ళకి తొత్తులుగా ఉండే వ్యక్తులైన ఆ పార్టీ అయినా నేను కూడా అనలేదు కొంతమంది వ్యక్తులకు పార్టీకి చూడాల్సిన అవసరం లేదు ప్రస్తుతానికి అయితే అది జరుగుతుంది అది సార్ గారు దృష్టిలో పెట్టాను ప్రాణాలు ఉంది సార్ నాకేం జరిగినా వీళ్ళు ఏం చెప్పి సార్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతనే మీరు మొదటిసారిగా మీడియాలోకి రావడము నాకు ఈ విధంగా నాకు చెప్పడము సాక్షుల విషయాలు మాట్లాడడం జైలు ముందుకోవడానికి బయటకు వచ్చిన తర్వాత ఎందుకు ఇంత డిఫరెన్స్ వచ్చింది అంటే కొంతమంది వ్యక్తుల మాట వినలేదని చెప్పి లోపల జైల్లో పడిన ఇబ్బందులు ఉంటాయి కదా అన్న దృష్టిలో నాలుగు సంవత్సరాలు నేను జైల్లో ఉన్నప్పుడు నోరెప్పలే నోరెప్పలే అన్నారు ప్రెస్ మీట్ పరంగా కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఇప్పుడున్నా ఇప్పుడు నచ్చడం లేదు వాళ్ళకి జానామంది జనాలకు జనాలకు కాదు కానీ మా కేసులో ఉన్న వ్యక్తులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందుకని బయటకు వచ్చి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు అంటున్నారు కరెక్ట్ అని నేను ఇప్పుడు మా లాంటి సామాన్య కుటుంబాలు దీంట్లో ఇంత పెద్ద కేసులు ఇరుక్కున్నప్పుడు మా ఫైట్ మేము చేసుకోవడానికి తప్పు లేదు కదా త్వరలో తేలుతుందన్న విచారణ అయితే స్టార్ట్ అవుతుంది న్యాయస్థాన పరిధిలో ఉన్న దాన్ని హత్య అని ఇంకోటని ఇంకోటని సినిమా మీ దగ్గర డబ్బు హోదా హీరో ఉండొచ్చు రేపు ఉంటుందో ఉండదో తెలియదు నేను బతుకుతున్నా బతుకున్నా కూడా తెలియదు మరి అలాంటప్పుడు మమ్మల్ని ఇప్పుడు నా గురించి అంటే ఏమైనా చేసుకోవచ్చు ఈ కేసులో ఏమైనా రాసుకోవచ్చు వాళ్ళు రాసిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ మా అమ్మ పైన మేము ఎలా తిరిగి తిరగాలి ఆడవాళ్ళ సమాజంలో వాళ్ళమ్మగారికి గారికి మనం ఇట్లే చెప్తే వాళ్ళు అట్లే తిరుగుతారా వాళ్ళ భార్యలు అయితేనే ఇంకోటి అయితేనే వాళ్ళు అట్లే తిరుగుతారా కాదు కదా అదన్నా సార్ దృష్టిలో పెట్టాం సార్ దృష్టిలో పెట్టాను జైల్లో బెదిరింపులు అయితేనే బయట బెదిరింపులేమి లేదన్నా చెప్పాను సార్కి ఉన్నాయి జరుగుతుంది అన్నాడు సార్ టూ డేస్లో తీసుకుంటాను తెలుస్తుందా అంటే మీరు చూసిన ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే మీకే తెలుస్తుంటది కదన్న మేం చెప్పేదానికంటే మీకే ముందే ముందు మీరే పది పసిగట్టేది ఓకేనా మీ పరంగా చెప్పుకోలేకపోవచ్చన్నా నేను దత్తగిరి మ్యాటర్ నేను మాట్లాడదుకోలేదు ఎందుకంటే ఆయన న్యాయస్థానం పరిధిలో ఉన్న వ్యక్తి నేను న్యాయస్థానం పరిధిలో భిక్షతో బయటకు వచ్చిన వ్యక్తిని వాళ్ళ గురించి నేను మాట్లాడినాను సార్కి చెప్పాను తెలియజేశాను మీడియా ముఖ్యంగా దీని గురించి ఇది మాట్లాడి మళ్ళీ నేను ఇబ్బందులు పడి ఇవన్నీ తట్టుకోలేమన్నా ఆల్రెడీగా నేను బయటకు రావడానికి చాలా ఇబ్బందులు పడ్డారు నా ఫ్యామిలీ ఓకే ఇప్పుడు గత పార్టీ తీసిందని ఓపెన్ గా చెప్తున్నాను ఓకేనా మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే మేము సామాజిక వర్గం చెందిన వాళ్ళు వాళ్ళతో ఇబ్బందులు పెట్టిస్తారు వాళ్ళతో కూడా ఇబ్బందులు పెట్టిస్తారు ఓకే